గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. ఏలూరు నుంచి జగధాత్రి గారు రాస్తున్నారు. వేదం అంటే ఏమిటి? వేదాలు ఎలా ఉద్భవించాయి? తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాత్మ తన యొక్క నిశ్వాసం ద్వారా వేదాల్ని సృష్టించారట. అంటే పరమాత్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలుగా వచ్చాయి. కనుక ఒకరు రాసింది కానీ ఒకరి చేత ప్రకటించబడింది కానీ కాదు. ఇది అపౌరుషేయము అన్నారు. అంటే ఎవరి చేత కూడా రచించబడలేదు. ఇప్పుడు రామాయణం, భారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించారు. కానీ వేదాలు అట్లా కాదు. పరమాత్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో నుంచి వచ్చాయట. పరమాత్మ నిశ్వసించినప్పుడు అంటే ఊపిరి వదిలినప్పుడు అందులో నుంచి వేదాలు వచ్చాయట. ఈ వేదాలని అపౌరుషేయాలుగా చెప్పడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎక్కడా కూడా రాయబడలేదు, శాశ్వతంగా ఉంటాయి అని అర్థం. అంటే మహాకల్పాలు మారినా, యుగాలు కల్పాలు ఎన్ని మారినా కూడా మారంది ఒకటి వేదం. వేదము అంటే పరమాత్మని తెలుసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం. అంటే విద్య అంటారు కదా, విద్య దానికి పైమెట్టు వేదం. వేదం గురించి తెలుసుకునేదే విద్య. పూర్వకాలంలో విద్య అంటే అర్థం ఏంటంటే పరమాత్మని గురించి తెలుసుకోవడం. ఇందులో ఋగ్వేదము, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, 4 వేదాలు ఉన్నాయి. దీన్ని మొట్టమొదటగా త్రయీ అన్నారు. 3 వేదాలే, ఋగ్వేద, యజుర్వేద, సామవేదాలు. ఆ తర్వాత కంపెలింగ్గా వచ్చినటువంటి అంటే అన్నిటినీ కలిపి వచ్చింది అథర్వణ వేదంగా చెప్పారు. కానీ త్రయీ అన్నారు. అంటే సృష్టి స్థితి లయాలు, అదేవిధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మనకి త్రయం అనేది ఉంది కదా, 3. అట్లా వేదాలు కూడా త్రయం అని 3 అన్నారు. తర్వాత వేదాలు 4 అన్నారు. ఒకే రాశిగా పరమాత్మ యొక్క నిశ్వాసం ద్వారా, నిట్టూర్పు ద్వారా, పరమాత్మ యొక్క నిట్టూర్పు ద్వారా వచ్చిన వేదాన్ని వేదవ్యాస భగవానుడు 4గా విభజించాడు. ముందు వేదమంతా ఒకటే రాశి, జ్ఞాన రాశి. ఇది పరమాత్మ శంకర్ల వారు ప్రమాణంలో చెప్పినప్పుడు శంకర్ల వారు తన యొక్క నిశ్వాసం ద్వారా వేదాన్ని ప్రకటించారట. ఈ ప్రకటించినటువంటి వేదాల్ని ఆ మహావిష్ణువు బ్రహ్మగారికి అనుగ్రహించారట. ఆ బ్రహ్మగారు మొట్టమొదట తన యొక్క చతుర్ముఖాలలో 4 ముఖాల్లో 4 వేదాల్ని ఉచ్చరించారు. కనుక ఉచ్చారణ రూపకంగా ప్రారంభమైంది బ్రహ్మగారి ముఖం నుంచి. నిశ్వాస రూపంగా ప్రధానంగా మొట్టమొదట వచ్చింది శంకర్ల ద్వారా. ఆ శంకర్ల వారు నిశ్వాస రూపంగా ఇచ్చినటువంటి అపౌరుషేయమైనటువంటి వేదము విష్ణుమూర్తి గ్రహించి అది బ్రహ్మగారికి ఇచ్చారు. దీనికి పురాణంగా కథ ఏం చెప్తారు? రాక్షసుడు ఆ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు వేదాల్ని అపహరించి సముద్రంలో దాచేస్తే హయగ్రీవ అవతారం ద్వారా మహావిష్ణువు వచ్చి ఆ వేదాల్ని తీసుకొచ్చి బ్రహ్మగారికి ఇచ్చారు. ఈ బ్రహ్మగారు 4 ముఖాలలో 4 వేదాల్ని నిరంతరము ఉచ్చరిస్తుంటారు. కనుక వేదానికి ముఖమెవరు? బ్రహ్మగారు. కనుక ముఖము ద్వారా ఉచ్చరించబడింది. ఇది అపౌరుషేయమని గుర్తించాలండి. ప్రధానంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఇది ఎవరి చేత రచించబడలేదు. వ్యాఖ్యానాలు, భాష్యాలు రాశారు, కానీ వేదానికి ప్రధానంగా వేద వాంగ్మయం అంతా కూడా పరమాత్మ యొక్క నిట్టూర్పు నుంచి వచ్చిందే. ఇది అపౌరుషేయము అన్నారు. అందుకనే పూర్వకాలంలో పరంపరగా కుటుంబాల్లో, వేద కుటుంబాల్లో, అగ్రహారాల్లో వేదము ఒకరి ముఖం నుంచి ఒకరి ముఖానికి వెళ్ళింది.
ఒకరు ఉచ్చరిస్తే వారు చెవులో విధి దాన్ని సాధన చేసి ఇంకోరు. కనుక ఆ తర్వాత గ్రంథాలు వచ్చాయి. కానీ వేదము మొట్టమొదట వాంగ్మయం వాక్యే, శబ్దరూపకంగా ఉన్నదండి. శబ్ద ప్రమాణం అన్నారు వేదానికి, శబ్ద ప్రమాణం అన్నారు. అంటే మామూలుగా అందులో ఉండేటువంటి హ్రస్వ దీర్ఘ ప్లుతాలు అని ఉంటాయి. పైన గీతలు వేస్తారు చూడండి, వేదమంత్రాలకి గీతలు ఉంటాయి. ఒక గీత పైన, కింద, పక్కన రెండు గీతలు పైన. ఇది కేవలము స్వరప్రధానమైనది. అంటే ఆ ఉచ్చరించడం ద్వారానే అర్థాన్ని బోధన చేస్తుంది. మనం అర్థం చేసుకోవాలంటే మామూలుగా డిక్షనరీలో పదాలకు అర్థమైనట్టుగా వేద పదాలకు అర్థం కావు. పరమాత్మ యొక్క నిశ్వాస రూపంగా వచ్చింది కనుక దానిలో స్వరప్రధానము, శబ్ద ప్రధానము. ఇది శృతి అంటే చెవుకి వినపడేది, దాన్ని శృతులు అన్నారు. వేదాలని శృతులు అన్నారు కదా. ఎందుకన్నారంటే అది చెవి ద్వారా ఒకరి ద్వారా నుంచి ఒకరికి వెళుతోంది కనుక దాన్ని శృతి అన్నారు. ఇది నాలుగుగా ఉంది. మొట్టమొదట ఒకటిగా ఉన్నటువంటి వేదాన్ని ఆ వేదవ్యాస భగవానుడు నాలుగుగా విభజించాడు. వేదవ్యాస భగవానుడు ఉన్నాడు కదా, నారాయణమూర్తి, వ్యాసుడే స్వయంగా నారాయణమూర్తే వ్యాసుడిగా వచ్చి జీవులందరినీ ఉద్ధరించడానికి ఒకటే రాశిగా ఉన్న వేదం అధ్యయనం చేయడం కష్టం గనక నలుగురు శిష్యులను తయారు చేసుకొని వేదాల్ని నాలుగుగా విభజించి ఆ నాలుగు వేదాల్ని నలుగురు శిష్యులకు చెప్పారు. ఆ నలుగురు శిష్యులు చెప్పి లోకంలో ప్రచారం చేశారు కనుక వేదము పరంపరగా వచ్చింది. ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది వేదము పరమాత్మ యొక్క స్వరూపాన్ని చెబుతుంది. ఈ పరమాత్మ అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, అగ్ని, వాయువు, ఇంద్రుడు అని కాదు, పరబ్రహ్మ గురించి చెప్తుంది. పరబ్రహ్మ ఎవరంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అతీతమైనటువంటి ఒక శక్తి. ఆయన గురించే వేదం వర్ణిస్తోంది. దాన్ని మనం అప్లై చేసుకున్నాం. ఇది విష్ణుమూర్తికి, ఇది శంకరుడికి, ఇది అగ్నికి, ఇది ఇంద్రుడి గురించి చెప్పారని అన్నాం. కానీ ప్రధానంగా వేదం చెప్పింది పరబ్రహ్మ గురించే. అతీతమైనటువంటి అలౌకికమైనటువంటి నామరూప గుణభేదాలకు అతీతమైనటువంటి పరమాత్మ గురించి శబ్దరూపకంగా చెప్పిందే వేదము. ఈ వేదము ఒకటిగా ఉండి నాలుగుగా విడిపోయినాయి. ఒకటిగా ముందు పరమాత్మ నిశ్వాసంలో వచ్చింది, ఆ తర్వాత విష్ణుమూర్తి ద్వారా బ్రహ్మగారికి వచ్చింది. ఆ బ్రహ్మగారు నాలుగు ముఖాలలో దాన్ని ఉచ్చరించారు. ఇట్లా నాలుగు ముఖాల్లో ఉచ్చరించినటువంటి వేదాలనే వేదవ్యాస భగవానుడు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదం అనేటువంటి నాలుగు వేదాలుగా విభజించారు. కనుక వేదవాంగ్మయం అనేది అపౌరుషేయము, ఎవరు రాసింది కాదు, దాని హక్కులు ఎవరు తీసుకోవాలి, అది పరమాత్మ యొక్క యథార్థ స్థితి. పరబ్రహ్మ దాన్ని